శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం, జ్యేష్ఠమాసం యందు ఈ సోమవారం ప్రత్యేకమైన రోజు. తదియ తిథి ఉంటుంది. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. చంద్రుడు తులారాశికి ఇల్లు వాహన సుఖస్థానానికి చంద్రుడు చేరడం చాలా శుభకరం. గోచార ఫలితం అంటే సూర్యుడు నుంచి అమావాస్య తర్వాత మళ్ళా పౌర్ణమి వరకు చంద్రుడు సూర్యుడికి మొదటి స్థానంలో నుంచి చంద్రుడు మార్పులు కలుగుతూ ఉన్నప్పుడు శుభాన్ని, శుభస్థానాల్లోకి వచ్చినప్పుడు శుభాన్ని ఇవ్వడం, అశుభ స్థానానికి వచ్చినప్పుడు అశుభం ఇవ్వడం అనేది గోచార ఫలితం ఉంటుంది. ఇప్పుడు చంద్రుడు నుంచి మనకు తదియ వీక్షణలోకి రావడం అంటే రాశికి నాలుగవ స్థానం అంటే మకర రాశిలో చంద్రుడు ఉండి తన సొంత ఇంటిని పదో ఇంటిని చూసుకుంటున్నాడు. అక్కడ తులారాశికి జీవన వృత్తి కారక స్థానం. అలాగే ఉద్యోగ రీతిగా కానీ, మానసికంగా పనులు చేసే పరిశ్రమలు పెట్టుకున్న వారికి కానీ, అలాగే ఆర్థికంగా మనకు కొన్ని డబ్బుల పరమైన ఇబ్బందులు కలిగించి దాన్ని మనం అధిగమించడానికి, ఉపశమనం పొందడానికే ఈ చంద్రుడు యొక్క చూపు కలిగిందని సంపూర్ణంగా చెప్పబడుతున్నది. అలాగే చంద్రుడు కేంద్రానికి వచ్చి గురువు చే చూడబడమే డబ్బులు పరమైన విషయాల్లో ఆర్థిక నష్టంతో చాలా ఇబ్బందులు పడుతున్న ఈ తులారాశి వారికి గతంలో చేసిన సమస్యలని పునరావృతం కాకుండా చూసుకోవడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. అందుకే ఈరోజు మీరు సూర్య ఉదయమే మీ యొక్క పనులన్నీ కూడా చాలా చాలా సులభంగా జరగడానికి అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల ఈరోజు మనం మన ఇంట్లో నుంచే సంతోషకరంగా దైవ ఆరాధన పూజల్లో సోమవారం శివుడి యొక్క ఆరాధనల్లో రుద్రాభిషేకంలో పాల్గొనడం, అలాగే ఈ రుద్రాభిషేకంలో పాల్గొనడం వల్ల ఏమంటే ఆరోగ్యపరమైన విషయాల్లో మీకు మెరుగైన ఫలితం ఉంటుంది. మీకు శత్రువులు మీతో ఉండి మిమ్మల్ని ఇబ్బంది కలిగించి మిమ్మల్ని మోసపూరితమైన మీ మంచితనాన్ని ఇబ్బందులు కలిగించి వాళ్ళు మీతోనే వండుకొని మీరు ఏమీ చెప్పలేని పరిస్థితిలో తెలిచి తప్పు చేసిన వ్యక్తి తెలిసినా మీ పక్కన ఉన్నా మీరు ఏమీ చేయలేని పరిస్థితి. అలా ఉంట ఉండగలుగుతున్న కొన్ని సమస్యలు ఈ రోజుకి మీ నుంచి తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ సభ్యులని మనము గౌరవించుకొని వాళ్ళ సలహాలు తీసుకొని అనేక విషయాల్లో మనం ప్రజల్లో కానీ బయట ప్రదేశాల్లో కానీ మనం ప్రవర్తించే విధానం కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అనేక విషయాల్లో అగ్రిమెంట్ సంతకాలు పెట్టి మానసిక ఒత్తిడితో ఈ కుటుంబానికి మీకు మధ్యలో ఈ గ్రహాల యొక్క తీరు వల్ల మానసికంగా చాలా ఇబ్బందులు పడి ఉంటారు. వాళ్ళల్లో మార్పు కలగబోతుంది. అలాగే చాలామంది ప్రేమతో కలిగిన కొన్ని విషయాల్లో మనసుని ఇచ్చి అలాగే వాళ్ళు ఆత్మీయులుగా అనుకున్న వారు వాళ్ళ మనసులో మనం మనం మనకి ద్రోహం చేశారనే ఫీ ఫీలింగ్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనోకారకుడు శుక్ర భగవానుడు సూర్యుడితో ఉండడం వల్ల ఇక్కడ శుక్రుడు యొక్క రవి శుక్రుడు కలయిక వల్ల ఒక నిజ రూపమైన ప్రేమ అనేది కనబడబోతుంది. అందువల్ల వాళ్ళల్లో మనకు ఇబ్బందికరం జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇట్లా భార్యాభర్తల్లో కానీ లేక మనం అన్నదమ్ముల ప్రేమలో కానీ తల్లికి తండ్రికి మధ్య ఉండే బిడ్డకున్న ఈ ప్రేమలన్నీ కూడా ఇట్లా ఒకరికి ఒకరు మానసికంగా మార్పులు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రత్యేకమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా కానీ మనం అనుకున్న కార్యక్రమాలు విజయించుకోవాలి అంటే ప్రశాంత వాతావరణం ఉండాలి. కొన్ని గడియల్లో సూర్య ఉదయం నుంచి చివరి వరకు నక్షత్రాలు గ్రహాలు మార్పు అవుతూ ఉండడం, లగ్నాలు మార్పు అవు అయ్యేటప్పటికీ మనకు కొన్ని సంఘటనలు ఉదయంతో ప్రారంభమయ్యే చికాకు వల్ల మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చేయలేని పరిస్థితికి దారి చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఈరోజు తులారాశి వారికి ప్రత్యేకించి ఇంకా రాబోయే కాలం అంటే మీకు దాదాపు చతుర్దశి వరకు కూడా చాలా బాగుంటుంది. మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా వివాహానికి సంబంధించిన పెళ్లి చూపుల్లో చాలామందికి వివాహ విషయమే అడ్డంకులు, చాలా వివాహాలు కాకుండా వయసు పెరిగిపోవడం, రాశి చక్రాల్లో గ్రహదోషాలు అధికంగా ఉండడం, తులారాశికే ఎక్కువ మంది వివాహానికి ఇబ్బందులు పడుతున్న వారికి ఈ ఈ చతుర్దశి లోపల వివాహ చూపుల్లో విజయం కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే త్వరగా వివాహం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి పుత్ర సంతానం గురించి ఎక్కువ రోజులుగా ఆశయముతో ఎదురు చూస్తున్న వారు మీకు ఈ తదియ నుంచి చతుర్దశి లోపల చాలామందికి సంతాన యోగం కలుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన శుభవార్త కలగడం వల్ల కుటుంబం అంతా ఆనందకరంగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్ కానీ స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టాలని అన్న వరకు కొద్దిగా ఇప్పుడు ఈ ఈ తదియ నుంచి సో ఏకాదశి వరకు కూడా మీరు డబ్బులు పెట్టుకునేదానికి అవకాశం ఉంటే అది కొద్దిగా పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి స్థిరాస్తులు కలిసి రావడంలో ముఖ్యంగా గృహ నిర్మాణాలు చేయలేకపోతు చేసినా అది పూర్తయ్యే లోపల ఇబ్బందులు అవుతుంటుంది. గృహం కొనుక్కోలేని వాళ్ళు నూటికి ముప్పై నుంచి నలభై పర్సెంట్ వరకు గృహాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారండి చాలా. అందువల్ల మీకు శుక్రుడు ఆధిపత్యం కలిగిన అంగారకుడు కానీ గురువు కానీ వీళ్ళు ఈ తులారాశి వారికి సహకారం అందించడం లేదు. కానీ ఇప్పుడు ఉన్న గ్రహాల రీతిగా మీకు సహకారం ఉండడం వల్ల గృహం సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. కానీ ఎక్కువగా అప్పులు బాధలు అనేది మీకు ఒకవేళ మీరు అప్పులు చేసినా తీరిపోయే అవకాశాలు కూడా ఉంది. అందువల్ల గృహం సొంత గృహానికి మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. వాహనాలు నడిపే వాళ్ళు సొంత వాహనాల్లో మీరు చేస్తున్న కార్మికంలో నుంచి సొంత వాహనాలు కూడా కొనుక్కొని మీరు ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. అలాగే చిరు వ్యాపారం చేయాలనే వాళ్ళు ఎక్కువగా చిరుధాన్యాలకు హోల్సేల్ వ్యాపారం కూడా చేసుకునేదానికి ప్రారంభించండి. నిరుద్యోగి కన్నా కూడా వ్యాపారంలోకి ఒక చిన్న వ్యాపారంలో ప్రారంభించిన మీ యొక్క వ్యాపార దిశ ఇప్పుడున్న కాలంలో గురువు మళ్ళా మార్పులు అనేది కలగడం వల్ల మీరు ఎదగడానికి గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అందువల్ల తులారాశి వారు మీరు చాలా వరకు తెలివైన వారు, చాలా సాహసవంతులు. మీరు కళలకు సంబంధించిన విషయాల్లో అధిక శాతం వస్తుంది. దుస్తువులకు సంబంధించిన వ్యాపారాల్లో కూడా బాగా చేసుకోవచ్చు. అలాగే కళలకు సంబంధించిన వ్యాపారాలు కూడా అధిక శాతం చేసుకోవచ్చు మీరు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే కొత్త పరిచయాలతో ఈరోజు సంతోషకరంగా కొన్ని మంది మనకు స్నేహితులు చేరడం వల్ల మనసులో ప్రశాంతత ఉంటుంది. ఎక్కడో తెలియని మనోబాధ కలుగుతున్న కొద్ది మంది చాలా జీవితంలో ఓడిపోయాము, చాలా ఇబ్బందులు, నేను నా జీవితాన్ని నేను ఇబ్బంది కలిగించుకున్నాను అనేవారు పునర్జన్మ లాగా మీరు మళ్ళా కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం గ్రహాల తీరు బలంగా కలుస్తుంది. మీరు కొత్త పరిచయాలు, మీ స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అందువల్ల మీరు ముందడుగు పోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు గోచార ఫలితం అనేది మీకు వివరించినప్పుడు మనకు చిన్న ఒక ఉదయం నుంచి సాయంత్రం లోపు ఒక ఇన్సిడెంట్ ఒక మనోబాధన కలిగించినప్పుడు ఆ రోజు ఎంత తీవ్రంగా మీరు మనస్సు రీతిగా గందరగోళం అవుతారనేది సంపూర్ణంగా కనబడుతుంది. అది నక్షత్రాలు, తిథి, రాసులు పరంగానే గ్రహాల రీతిగానే ఉంటుంది. కొద్దిగా చిత్తా నక్షత్రం వారికి ఇప్పుడు చాలా అనుకూలంగానే ఉంది. అనుకున్న పనులన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. స్వాతి నక్షత్రం అత్యంత వేగంగా వీళ్ళు అనుకున్న పనులు వ్యాపార రంగంలో చాలా మంచి స్థాయికి ఎదగడానికి ఉంటుంది. విశాఖ నక్షత్రం దృఢత్వంతో ముందుకు పోయి అన్ని పనులు చేసుకునేదానికి కూడా అవకాశం ఉంది. ఈ చిత్తా రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలిపి తులారాశి వారే. ఈరోజు IT రంగంలో ఉన్నవారికి ప్రత్యేకించి శుభకరం. వాళ్లకు తిరుగులేని విజయం కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. మీరు ప్రశాంత వాతావరణంగా మీరు పనులు చేయించుకోండి. కొద్దిమందికి చిన్న ఇబ్బందులు కలిగిన సాయంత్రం లోపల మీ మనోబాధ తొలగిపోతుంది. మనసులో ఉన్న ప్రేమ మీతో విజయాన్ని కలిగిస్తుంది. ప్రశాంత వాతావరణం ముందుకెళ్ళండి. అలాగే ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకించి సుర శుభకరంగా ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేదు. మీరు సానుకూలంగా శుభంగా చేసుకునేదానికి అవకాశం ఉంది. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు అందరి కుటుంబంలో అందరి ఆరోగ్యము, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి బాగుండాలంటే ఈ జ్యేష్ఠ మాసం యందు ఈ తదియ తిథికి శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయించుకోవడం వల్ల మంచి ఫలితం అనేది కనబడుతుంది. చాలామంది కార్తీక నెల వస్తేనే దీపారాధన శివాలయంలో చేస్తే మనకు మంచి జరుగుతుందని వేలాది మంది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా అలాంటిది ఏమి ఉండదు. ఇక్కడ తులారాశికి ఆరులో రాహువు, పన్నెండులో కేతువు. ఇప్పుడు మనం జ్యేష్ఠ మాసంలో కానీ మంచి సమయంలో కానీ సోమవారంలో దీపారాధన చేసి కుటుంబానికి మొత్తం సంతోషం జరుగుతుంది. మీకు ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం కనబడబోతుంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.